ఒక అద్భుతాన్ని ఇక్కడ బైబిల్లో వ్రాయబడిందండి. అంటే తన్ను తాను కంట్రోల్ చేసుకోకుండా కంట్రోల్ తప్పడం. కంటితో చూచిన వెంటనే శరీరంతో, ఆత్మతో, తలంపులతో, ఊహలతో, ఉద్దేశాలతో, కళల ద్వారా, అంటే రకరకాలుగా చూచిన వెంటనే తన్ను కంట్రోల్ చేసుకోకుండా నాశనం కావడమే పాపమండి. నాశనం కావడమే ఒక భయంకరమైన పాపం అని నేను మీతో చెప్తున్నాను. ఒక అద్భుతమైన మాట చెప్తాను చూడండి ప్రియదేవులారా. ఇద్దరు వ్యక్తులు కలిస్తే పాపం అవుతుందండి. కానీ ఆ పాపపు ఆత్మ ఒక వ్యక్తిలోనికి ప్రవేశిస్తే, ఆ దయ్యము ప్రవేశించినట్లయితే సింగిల్ వ్యక్తే ఆ భయంకరమైన స్పిరిట్ ద్వారా పాపములకి ఎంటర్ అవుతాడని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియదేవులారా. ఒక మాట చెప్తా చూడండి. కువైట్లో ఉన్నటువంటి ఒక స్త్రీ, దుబాయ్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి, చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. కువైట్లో ఉన్నటువంటి ఒక స్త్రీ, దుబాయ్లో ఉన్నటువంటి ఒక అబ్బాయి. సో వీళ్ళిద్దరు కూడా రాంగ్ కాలును, మైనస్ కాల్ను ప్లస్ కాల్ చేసుకొని దాదాపుగా ఒక సంవత్సరం ఫోన్లోనే వారి మాటలు, వారి క్రియలు, వారి ఆలోచనలు, వారి ఉద్దేశాలు సంపూర్ణంగా అయిపోయి ఇంటికి వచ్చారండి. ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేస్తారు తెలుసా? వాళ్ళ ప్రేమ, దయ్యము ప్రేమ, చాలా గాఢమైనటువంటి ప్రేమ. ఒకరినొకరు మేము విడిచి జీవించలేం, పెళ్లి కాలే ఏమి కాలే. చూడండి ఎట్లుందో పరిస్థితి. ఆ బ్రదర్ గారు ఒక బాటల్ మందు తాగారు. ఏంటి? చచ్చిపోవాలని మందు తాగారు. సిస్టర్ గారు ఆ కోవిడ్ నుంచి సర్రని వచ్చారు. బ్రదర్ గారు ఇండియాకు సర్రని వచ్చారు. ఇంటికి వచ్చిన వెంటనే అతని పరిస్థితి ఎలా ఉందంటే రెండు లివర్స్ డ్యామేజ్, ఆ విషము ఆ డ్యామేజ్ లేకపోయింది, లోపలికి వెళ్ళింది. ఆ రెండు ఊపిరితిత్తులు చెడిపోయిన వెంటనే ఆమె అంటుంది, నాకెందుకు వీడు, నాకెందుకు వీడు, ముందేమో ప్రేమ, పెళ్లి కాకుండానే ప్రేమ, అపవిత్రమైన జీవితము, నాకెందుకు వీడు. ఆ వ్యక్తి యొక్క జీవితం ఎంత భయంకరంగా ఉందంటే అంత భయంకరంగా ఉంది ప్రియులారా. కాబట్టి నీ జీవితంలో నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకున్నటువంటి వ్యక్తిగా ఉండాలి. చూచిన వెంటనే ఆశించకూడదు.
నిన్ను కంట్రోల్ చేసుకోవాలి. సాతాను నిన్ను రకరకాల వేలో రకరకాలు చూపించడం మొదలు పెడతాది. దేనికంటే నిన్ను వ్యభిచారిగా మార్చుటకు, దేవుడి చిత్తం నీలో జరగకుండా ఉండడానికి. ఇప్పుడు దేవులారా, ఇంకొక మాట కూడా నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. నిర్గమకాండం 20వ అధ్యాయం 17వ వాక్యాన్ని చదువుకుందాం.
నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు.
నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు.
నీ పొరుగువాని భార్యనైనను,
నీ పొరుగువాని భార్యనైనను, అతని దాసునైనను, అతని దాసునైనను,
అతని దాసునైనను, అతని దాసినైనను, అతని ఎద్దునైనను, అతని గాడిదనైనను, నీ పొరుగువాని దగు దేనినైనను ఆశింపకూడదు అని చెప్పెను.
ఈ మాటను మనం గమనించినట్లయితే స్పష్టంగా రాయబడింది. నాయనా బిడ్డ, ఈ భూమి మీద నువ్వు బ్రతుకు దినములల్లా కూడా ఏం చేయాలంట? పొరుగువాని భార్యను ఏం చేయాలా? నో, ఆశించకూడదు. పొరుగువాని భార్యను ఎప్పుడైతే నువ్వు ఆశిస్తావో, లేనిది కొనుక్కొని వచ్చి నెత్తిని పెట్టుకున్న వ్యక్తివి, ఈ భూమి మీద తట్టుకున్నటువంటి పరిస్థితిని తెచ్చుకున్నటువంటి వ్యక్తి వంటి. అందుకే నీ జీవితంలో గుర్తుపెట్టుకో, ఎప్పుడు పొరుగువాని భార్యను ఆశించకూడదు. ఈరోజు నేను చూస్తున్న తల్లిలా, చెల్లిలా, వరుసలా, వాయిలా, కోడల్లా, అక్క వరుసలా, రకరకాల విధంగా ఆ వ్యక్తులు పాపములు పడి నాశనానికి గురవుతూ దేవుని శాపము ద్వారా తల ఎత్తుకోలేకుండా జీవిస్తూ ఉంటున్నారు. ప్రియదేవులారా, ఆ జీవితం దేవుడు నిన్ను జీవించమని చెప్పలా. నీవు నిన్ను కంట్రోల్ చేసుకోలేక దేవుడి వాక్యానికి భయపడకనే నీవు ఈరోజు అటువంటి భయంకరమైన జీవితం జీవిస్తున్నావు. కాబట్టి నా ప్రభు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, సాతాను యొక్క ఆలోచనకు నువ్వు లొంగకు. ఇంకొక మాట కూడా నేను మీతో చెప్పి ముందుకు వెళ్ళిపోతున్నాను. ప్రియ దేవులారా, హెబ్రీ రాసిన పత్రిక 13వ అధ్యాయము 4వ వాక్యాన్ని చదువుకుందాం.
వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగాను,
వివాహము అన్ని విషయంలో ఘనమైనది గాను,
పానుపు నిష్కల్మషమైనదిగాను
పాన్పు నిష్కలంకమైనది గాను ఉండవలెను.
ఉండవలెను.
గమనించండి. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది పిచ్చోళ్ళు ఏం చేస్తారంటే పెళ్లికి ముందే అన్ని అయిపోయి చేసి పెళ్లి చేసుకుంటారు. కొంతమంది చెప్పాలంటే కొడుకో కూతురు పుట్టినాక పెళ్లి చేసుకుంటారు. కొంతమంది పెళ్లి చూసి వచ్చిన వెంటనే తన కార్యాలు జరిపించుకుంటూ ఉంటారు. గమనించండి ప్రియులారా, పెళ్లికి ముందు ఎటువంటి వ్యక్తి కూడా పాపము చేయకుండా తన అవయవములను పవిత్రపరుచుకున్నప్పుడే ఆ పెళ్లి మండపములో జరుగుతుండగా అది పవిత్రమైన పెళ్లి. ఏంటంట, మనం ఘనమైనది అంటే బాయింత్రీలు, భోజనాలు రకరకాలు పెట్టి ఎంత పెట్టి చేసుకున్నా మనం పవిత్రంగా ఉన్నామా లేదా?
హల్లెలూయా. ఎవరు చూస్తారు బ్రదర్? వివాహము పవిత్రమైంది, ఘనమైంది. నువ్వు చెప్పేది కరెక్టే, కరెక్టే. బయట వాళ్ళు నేను ఎట్ట బ్రతికింది, నేను ఏ విధంగా ఉండింది, నేను ఏ విధంగా ఏమేం చేసి ఆ తర్వాత పెళ్లి చేసుకునేది ఎవరికి తెలియదు కదా బ్రదర్. ఆ తర్వాత నేను పెళ్లి చేసుకున్నా, జాంగ్రీలు, లడ్లు, చికెన్, మటన్, రకరకాల 350 రకాలు పెట్టినట్లయితే ఘనమైన పెళ్లి అనుకుంటున్నారేమో. కాదే కాదు, అది అపవిత్రమైన పెళ్ళే. పెళ్లికి ముందే నీ శరీరాన్ని నాశనం చేసుకున్నావంటే అది పెళ్లి పవిత్రమైన పెళ్లి ఎలా అవుతుంది? నీ జీవితాన్ని నీవు ఈ లోకములో జీవించి ఆహా ఓ ఘనముగా జరిగింది నా పెళ్లి అనుకోవచ్చు. నిన్ను పుట్టించిన దేవుడు ఓ నువ్వు ఏ విధంగా జీవించి పెళ్లి చేసుకున్నావో నాకు చాలా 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 బాగా తెలుసు అని దేవుడు అన్నాడు అనుకో, ఆ వ్యక్తి దేవుని దగ్గర నుంచి తప్పించుకోలేదండి. ఇంకొక మాట మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నా, అనుకోకుండా నేను ఒక పెళ్లికి వెళ్ళా. వాస్తవానికైతే నాది కాదు వాక్యం. వెళ్ళిన వెంటనే పాస్టర్ గారు నా భుజం మీద చెయ్యేసి, చాలా పెద్ద పెళ్ళండి, చాలా పెద్ద పెళ్ళి, ఆ పెళ్లిలో వాక్యం చెప్పన్నాడు. ఉన్నట్టుండి నాకు మైక్ ఇచ్చాడు కదా ప్రభా అని ఒక 10 నిమిషాలు ప్రార్థన చేసుకున్నా. ప్రభు అన్నాడు, నువ్వు మాట్లాడే అన్నాడు. సరే మైక్ తీసుకున్నా, 40 నిమిషాలు మాట్లాడినా. 40 నిమిషాలు మాట్లాడుకొద్దీ చాలా మంది గడగడా ఉనికినారండి. నిజం చెప్పేస్తాం, ఉన్నది ఉన్నట్టు చెప్పాలా, అబద్ధం చెప్పాలా? నిజం చెప్పాలా? పెళ్ళి అయిన తర్వాత భార్య భర్తల యొక్క జీవితం ఎలా ఉందో ఇక్కడ రాయబడింది. చదువు మరొక్కసారి.
వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగాను,
వివాహము అన్ని విషయంలో ఘనమైనది గాను,
పానుపు నిష్కల్మషమైనదిగాను ఉండవలెను.
ఆ పాన్పు వారి కలయిక. హల్లెలూయా. పిల్లలు మంచిగా ఉండాలని కోరిక ఎంతమంది? సంతోషంగా ఉండాలని ఎంతమంది కోరిక? వారు బాగుండాలని ఎంతమంది కోరిక? వారికి శాపము, పాపము, అంధత్వము, చీకటి, భయంకరమైన స్థితిలో వారు ఉండకూడదని ఎంతమంది కోరిక? అయితే పక్క నీ డైరీలో రాసుకో, నీ జీవితంలో గుర్తుంచుకో, నీ పాన్పు, నీ భార్యతో జీవించే జీవితము, భర్తతో భార్య జీవించే జీవితము పాన్పు నిష్కలంకమైనదిగా. అంటే ఇంకా ఈ అవయవాలు వాక్యము చొప్పున భర్త భార్యకు, భార్య భర్తకు తప్ప కలంకము ఎక్కడ చేసుకోకుండా జీవించినట్లయితే ఆ పాన్పు ద్వారా పుట్టే పిల్లలు కూడా పరిశుద్ధులు, గొప్పవారు, నీతిమంతులు, దేవుడి వాక్యము ద్వారా పుట్టారు కాబట్టి వారు ఆశీర్వదించబడిన వ్యక్తులు అవుతారు. అదే పాన్పులో రాంగ్ జరిగిందనుకో, ఏంటంటే జీవితానికి సంబంధించింది. ట్రాక్టర్ బోల్టా పడితే ట్రాక్టర్ బోల్టా పడింది అంటాం, బస్సు యాక్సిడెంట్ అయితే బస్సు యాక్సిడెంట్ ఉంది అంటాం, రైలు యాక్సిడెంట్ అయితే రైలు యాక్సిడెంట్ అయింది అంటాం, ట్రైను అలాగనే ఫ్లైట్ యాక్సిడెంట్ అయితే ఫ్లైట్ యాక్సిడెంట్ అయింది అంటాం. మనిషి ఉన్నాడు చూసినా, ఈ పాపం ద్వారా యాక్సిడెంట్ అయితే ఇంకా ఎప్పుడు కూడా దిగులే. వాళ్ళంటారు, వీళ్ళంటారు, ఇంకొకటి అంటారు, ఇంకొకరు అంటారు అన్న వాళ్ళు అనకుండా నేను అంటూ ఉంటే నీ జీవితమే ఒక యాక్సిడెంట్. ఏంటి చెప్పండి, గట్టి గట్టిగా చెప్పండి. మళ్ళీ మీరు చాలా తెలివివంతులు కావచ్చేమో. నేను చాలా సీక్రెట్గా నా జీవితంలో నేను నడిపేది ఎవరికి తెలియదులే అని అనుకోవచ్చేమో. పొరపాటు పడుతున్నామని దేవుని పేరుతో మీకు తెలియజేస్తున్నానండి. దేవుని యొక్క వాక్యములో ఏంటి ఈ మాట? మత్తయి సువార్త 10వ అధ్యాయము 26వ వాక్యాన్ని చదువుకుందాం.
కాబట్టి మీరు వారికి భయపడకుడి,
కాబట్టి మీరు వారికి భయపడకుడి,
మరుగైనదేదియు బయలుపరచబడకపోదు,
మరుగైనదేది.
బయలుపరచబడకపోదు,
ఇక్కడనే మాట సరిగా రాలే నాకు, వందనాలు. గట్టిగా చెప్పండి. దేవుడు అన్నాడు, ప్రతి వ్యక్తి జీవితంలో మరుగైనది అంటే లోతైనది, అంటే రహస్యమైనది, అంటే ఎవరికి తెలియదు, చాలా సీక్రెట్, ఆ వ్యక్తికి మాత్రమే తెలుసు. అంత సీక్రెట్ గా పెట్టుకున్నా మరుగైనదంట. అది ఎంత నువ్వు మరుగుగా సీక్రెట్ గా ఎక్కడికి వెళ్ళి పాపము చేసినా, ఈ భూమి మీద చేసినా, సొరంగంలో చేసినా, నీళ్ళల్లో చేసినా, ఫ్లైట్లో చేసినా, ఈ భూమి మీద నీకు ప్రాణము ఉంది అంటే నీ ప్రాణముతో నువ్వు ఎక్కడికి పోయి ఏ విధంగా అయినా ఎవరికి తెలియదులని పాపం చేసినట్లయితే బైబిల్లో రాయబడింది, రహస్యమైనది ఏది
తెలియబడకపోదు,
తెలియబడకపోదు, మరుగైనది ఏది బయలుపరచబడకపోదు.
బయలుపరచబడకపోదు.
అంటే ఈ భూమి మీద నువ్వు ఎంత సీక్రెట్గా చేసినా బయటకు వచ్చి తీరుతుందంట. అమ్మ అయితే నా కూతురులే ఎవరికి తెలియదు చెప్పదు, నాన్న అయితే మూసి పెట్టుకుంటాడు, అన్నయ్య అయితే బాధపడి ఎట్లా ఒకటి అడ్జస్ట్ అవుతాడు. కానీ దేవుడు అంట కాంప్రమైజ్ అయ్యే దేవుడు కాదు. వీళ్ళైతే కాంప్రమైజ్ చేస్తారు, కానీ నా జీవితం నా బ్రతుకు. ఈ వాక్యం వింటున్నప్పుడు నీ జీవితము, నీ జీవితము, నీ లైఫ్, నువ్వు ఎక్కడ ఏది ఎప్పుడు ఎలా చేసినా నీ సుఖ కోసం, నీ సంతోషం కోసం, నీ ఎంజాయ్ కోసం, ఓ ఎవరికి తెలియదులే. మళ్ళీ చెప్తున్నా, డబ్బు ఉందిలే, అందం ఉందిలే, ఉద్యోగం ఉందిలే, బలం ఉందిలే, సొగసుతోలే, పాపములే, వాళ్ళు పిలిచారులే, వాళ్ళు బాధపడతారులే, వాళ్ళని బాధ పెట్టకూడదులే, ఏముందిలే, భర్త లేదులే, భార్య లేదులే.
అని అనుకున్నావు అనుకో, ఎంత సీక్రెట్గా చేసినా యూట్యూబ్లో ఎందుకో తెలియదు అలా చెక్ చేస్తుంటే దాంట్లో నుంచి ఒక అద్భుతమైనటువంటి మ్యాటర్ నేను చూశానండి. గూగుల్ అంట. ఏంటి గూగుల్? గూగుల్లో నుంచి భార్యకి కనెక్షన్ ఇచ్చినాడు సెల్లుకు. భార్యకి తెలుదు. ఆయన దుబాయ్కి వెళ్ళిపోయినాడు. ఏం చక్కగా దుబాయ్లో జీతం వస్తుంటే మంచి జాబ్ కదా, ఒక 2 ఏళ్ళు అక్కడ పనిచేసి ఆ తర్వాత హ్యాపీగా వస్తాంలే, లేదా భార్య బిడ్డలు తీసుకుందాంలే అనుకున్నాడు. ఆ తర్వాత ఏం జరిగింది తెలుసా? ఈ సెల్తో ఈమె ఏమేమి చేసినా ఏం మాట్లాడినా ఉన్నది ఉన్నట్లుగా గూగుల్ మెసేజ్ చంగని భర్తకి ఎత్తుకుమేస్తుంది. ఈమెకు తెలుదు, ఈమె నా భర్త లేడు కదా, నా భర్తే కావాల్సి అన్ని ఇస్తున్నాడు, నన్ను హ్యాపీగా చూసుకుంటున్నాడని ఎంజాయ్గా జీవించడం మొదలుపెట్టింది. ఎంజాయ్గా జీవించడం మొదలుపెట్టని గూగుల్ పనిచేసింది. రహస్యమైనది ఏది బయలుపరచబడక పోదు. నీ దేశము వ్యభిచరింపకయు దుష్కామ ప్రవర్తనతో నిండకయు ఉండునట్లు దేవుడు అన్నాడు, నేను బయలుపరుస్తా అన్నాడు. ఆ గూగుల్ ఎత్తుకు భర్తకు చూడండి భార్య యొక్క భాగవతం అని చూపించింది. వితిన్ సెకండ్స్ లో అక్కడి నుంచి అప్పటికప్పుడు ఫ్లైట్ తీసుకుని వచ్చి నా భార్య విషయం అందరి ఎదుట పెట్టి, అతని భార్య విషయాన్ని అందరి ఎదుటనే నాకు విడాకులు ఇవ్వండి అని. ఏమంటదండి? తనకై తాను నాశనము, మీరు చెప్పాలి, తనకై తాను నాశనం చేసుకుంది, ఎవరికి తెలియదులే అనుకుంది. భర్త చాలా అందనంత దూరంలో ఏ టైంలో ఏం చేసినా రాలేడు, వచ్చేదానికి ఛాన్స్ లేవు, టైం వేసేదానికి కూడా ఛాన్స్ లేవు, నేను ఎక్కడైనా ఉండొచ్చు, ఏమైనా చేయొచ్చు, ఎవరు నన్ను చూస్తున్నారులే అనుకుంది ఆ మాయకురాలు. మరుగైనది ఏది కూడా బయలుపరచబడక పోదు, రహస్యమైనది ఏది కూడా తెలియబడక ప్రతి జీవితంలో. వందనాలు. గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. చాలా మందికి ధన్యత లేదు, వాక్యం విని కట్టుకుని హ్యాపీగా జీవిస్తాంలే. వాళ్ళకి ధైర్యం ఏం తెలుసా? పబ్లిసిటీ ఇంత భారీగా జరిగినా, టీవీలో ఇంత బాగా చెప్తున్నా, నన్ను నా కథ అన్నారు. రేపొద్దున పరిస్థితి అంతా చేదారిపోయిన తర్వాత నన్ను ఎందుకు పుట్టించినావు అంటే దేవుడు అంటాడు, ఆ రోజు ఏం లేదా కృప, Holy Spirit, fire power ministry, వ్యభిచార పాపం నుంచి విడుదల పొందడం ఎలా? జాగ్రత్త, నిన్ను వ్యభిచారిగా మార్చుటకు సాతాను చేసే ఆలోచనలు, నిన్ను నీ వ్యభిచార పాపం నుంచి పవిత్రపరిచే దేవుడెవరు? నీవు వ్యభిచారాన్ని దూరం చేయలేకున్నావా? పొందుకునే శాపాలు, నాశనాలు జాగ్రత్తగా తెలుసుకో.
అని చెప్పి మీటింగ్ పెట్టించానే, విన్నావా నువ్వు అంటాడు. ఇదే సాక్ష్యం. ఎంతమంది కొట్టకపోయినారో తెలియదు, కానీ వాక్యం వినటువంటి మీ జీవితాల్లో మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. ఇంకొక మాట కూడా నేను మీతో పంచుకోబోతున్నాను. ఏంటి ఈ మాట? వ్యభిచారం చేస్తే ఏం జరుగుతుంది? శరీరాన్ని అపవిత్రపరచుకుంటే ఏం జరుగుతుంది? నహూము 3వ అధ్యాయము 4 నుంచి 7 వరకు చదువుకుందాం.
చక్కని దానవై,
ఏంటంట?
చక్కని దానవై,
హల్లెలూయా. చక్కనోడు చక్కని అంటాం కదా మనము, ఏమంటాం? చూడ చక్కనోడు, చూడ చక్కని స్త్రీ అంటాం కదా. చక్కని దానివై, వేశ్యవై, చిల్లంగితనము యందు జ్ఞానము కలిగిన దానివై, జారత్వము చేసి జనాంగముల మీద
వేశ్యవై, చిల్లంగితనమందు జ్ఞానము గల దానవై, జారత్వం చేసి జనాంగముల మీద చిల్లంగితనము జరిగించి
చిల్లంగితనము జరిపించి
సంసారములను అమ్మివేసిన దానా, అమ్మివేసిన దానా.
సంసారము. హల్లెలూయా చెప్దామా? సంసారాన్ని అమ్మివేసిన దానా,
నీవు చేసిన అధిక జారత్వమును బట్టి
నీవు చేసిన అధిక జారత్వమును బట్టి
సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు ఇదే,
సైన్యములకు అధిపతైన యెహోవాకు ఇదే,
నేను నీకు విరోధినై ఉన్నాను.
నేను నీకు విరోధినై ఉన్నాను. ఎవరో కాదు. ఒకవేళ మనము పాపములో చిల్లంగితనము చేసి మనము సొగుసుపడి మనము ప్రత్యేకంగా తయారై మనము చేస్తున్నప్పుడు ఏమన్నా మన మీదకు వచ్చినట్లయితే మనం ఏమైనా చేస్తాం? కొడతాం. బంధుత్వం ఉంటే పో, ఉంటే పో, లేకపోతే లే. ఈ చిల్లంగితనములో లేదా పాపముల బంధాలు మొగుని ఇడిచిపెడతారు, పిల్లల్ని ఇడిచిపెడతారు, అత్మామని ఇడిచిపెడతారు, అల్లుని ఇడిచిపెడతారు, మామని ఇడిచిపెడతారు, ఎంతమందిని ఇడిచిపెడతారు. నీకు నాకు పడదు పో. ఇద్దరు బట్టలకు ఎవరున్నారు?
దేవుడు
సాతాను ఉన్నాడు. సాతాను గాడు ఉన్నాడు కాబట్టి ఎంతమందిని విడిచిపెట్టి నా ఇష్టం నా రాజ్యం అని కేకలు వేస్తూ ఉంటారు. నీ ఇష్టం నీ రాజ్యం అయితే ప్రియ దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకో, నిన్ను కలుగజేసేటువంటి దేవునికి నీకు మధ్య ఉన్న కనెక్షన్ కట్. ఇంక నీతో యుద్ధం చేసేది ఎవరు తెలుసా? దేవుడే. దేవుడే. నువ్వు ఎప్పుడైతే ఈ భూమి మీద దేవుడికి వ్యతిరేకమైన జీవితం జీవిస్తూ ఉన్నావో గుర్తుపెట్టుకో, అప్పటి నుంచి నీ డౌన్ కౌంట్ డౌనే. దేవుడే నీకు ఏమంటా? విరోధి అయి ఉన్నాడు. ఏమై ఉన్నాడు?
విరోధి అయి ఉన్నాడు.
పలకండి అందరూ. ఎవరు మిమ్మల్ని పుట్టించినారు?
దేవుడు.
దేవుడు అండి. దేవుడు పుట్టించినాడు. దేవుడి మాట వినకపోతే ఆ దేవుడే నీకు విరోధై ఉంటాడంట. హల్లెలూయా. ఇంకొక మాట కూడా నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నా. నహూము 3:19.
నీకు తగిలిన దెబ్బ
నీకు తగిలిన దెబ్బ
బహు చెడ్డది,
అబ్బో, నీకు తగిలిన దెబ్బ బహు చెడ్డది.
బహు చెడ్డది.
ఈ మాట చూసారా? ఈ పాపము ద్వారా జీవించే జీవితంలో ఉన్నటువంటి వ్యక్తికి తగిలే దెబ్బ చెడ్డ దెబ్బ. ఈ చెడ్డకు దెబ్బకు అర్థం చెప్పమంటావా? చెప్పమంటావా అన్నాను ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్పండి. మంచోళ్ళు కొడితే చాలా మంచోళ్ళు అంటాం, చెడ్డోళ్ళు కొడితే తాగుబోతులు తిరుగుబోతులు కొడితే చెడ్డోడు కొట్టినారు అంటాం. ఆ దెబ్బ కాదు ఈ దెబ్బ. ఈ దెబ్బ డిఫరెంట్ అయిన దెబ్బ. చెప్తా చూడండి ఏంటి ఈ దెబ్బ యొక్క మజా. మా బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మీ అందరికీ ప్రభు పేరుతో వందనాలు. మీరు చాలా మనుషులు నమ్ముతున్నా. ఈ దెబ్బలు తగిలిన దగ్గరికి వెళ్ళి అమ్మా నువ్వంటే గనా వాళ్ళు నాకు ఈ జీవితమే వద్దు అంటారు. ఎందుకు తెలుసా? ఆ దెబ్బ భలే దెబ్బ అండి. ఏంటి ఆ దెబ్బలో ఉన్న థ్రిల్లింగ్ చెప్పమంటారా? నీకు నీళ్లు ఇవ్వని వాళ్ళు, నీకు అన్నము పెట్టని వాళ్ళు, నీకు గుడ్డలు ఇవ్వని వాళ్ళు, నీకు పండుకునే దానికి చోటు ఇవ్వని వాళ్ళు, ఇక చూసుకో నిన్ను కొడతారు. ఏంటి మాటలతో? నీ గురించి తెలుసులే, నీ బతుకు తెలుసులే, నీ లైఫ్ తెలుసులే, నీ భాగవతం తెలుసులే, నిన్ను చూసినా దరిద్రమేలే, నీ భాగవతం ఓ పోతుందిలే, నీ ఊర్లో ఎందుకున్నావులే అని కట్టుబట్టుకున్న ముషియోడు సైతం నిన్ను చూసిన వెంటనే ఇతను ఏం స్టార్ట్ తెలుసా? నిన్ను దెబ్బ కొట్టాలి, ఎగిరి కొట్టాలి, కొట్టిన చోటు కొట్టకుండా కొట్టాలి, నీ ఆత్మ కృంగిపోవాలి, నీవు నశించిపోవాలి, నీవు దిగ్గుజారిపోవాలి, నీవు దిక్కుతెలియని స్థితిలో ఉండాలి. ఆ దెబ్బ ధరించే దమ్మున్నట్లయితే కేకే వద్దు ప్రభా, ఆ దెబ్బ నేను తినలేను అన్నట్లయితే ఇప్పుడు నీ జీవితాన్ని మార్చుకో. అందుకే బైబిల్లో రాయబడింది, వారికి చదువమ్మ చదువమ్మ మళ్ళొక మాట,
నీకు తగిలిన దెబ్బ బహు చెడ్డది,
అబ్బో నీకు తగిలిన దెబ్బ మామూలు దెబ్బలైతే మానిపోతాయి, రక్తం వచ్చినా మానిపోతాయి, కొట్టినా వాపు వచ్చినా మానిపోతాయి, ఇంకోటి వచ్చినా మానిపోతాయి.
బహు చెడ్డది.
కొట్టుకొని మంచి చెడ్డ దెబ్బ కొట్టాలి అని కోర్టుకు పోయినా ఓ గెలుచుకోలే లేకపోతే ఓడిపోయి వస్తాం. ఆ దెబ్బలో అంత థ్రిల్లింగ్ ఉండదండి. ఎందుకంటే దారిలో పోయేవాడు నేను అండు కదా, నువ్వు కొట్టలేనంతే మాట్లాడుతావు, కొట్లాడితే నేను కొడతాడు, లేకపోతే నువ్వు అని కొడతావు, ఆ దెబ్బకు దెబ్బ క్లోజ్. కానీ ఈ దెబ్బను చూసినా ఈ దెబ్బకు ఎట్టుందంటే కులముల, జాతుల, మతల, చిన్నల, పెద్దల అందరూ దారిలో పోయి అడుక్కున్నాడు సైతం కూడా నేను చూసిన వెంటనే ఈ అక్క, ఈ అమ్మ, ఈ అమ్మ గురించి తెలుసులే ఏంటమ్మా అయితే ఇక నువ్వు తల ఎత్తుకోలేవు. అటువంటి దెబ్బది ఓ దెబ్బ అండి. ఆ దెబ్బ తర్వాత ఇంకొక మాట ఉంది, చదువమ్మా.
నీ గాయమునకు చికిత్స ఎవడునూ చేయజాలడు.
అబ్బో ఇక చూడండి, పాపిష్టి జీవితం భలే ఉంది అని మనం జీవించిన తర్వాత నీ జీవితంలో ఉన్న దెబ్బ యొక్క వెనుక మనం అంటాం చూడు, కాయి ఏమైంది? కాయి పండయింది. ఏమైంది చెప్పండి, చెప్పండి, చెప్పండి. రకరకాలుగా తిరిగింటాం, రకరకాల టేస్టురా, ఎంత అందమురా, ఎంత సౌందర్యమురా, ఎంత దూరమురా, అవి కాలేజీ స్టూడెంట్స్ రా, ఆంటీరా, ఇంకో రకం రా, అబ్బా దొరికినారా. ఆ తర్వాత అన్నాడు దేవుడు, నీ పండగ పని అయిపోయినట్లే. ఏంటంటే నీ గాయములకు
చికిత్స ఎవడునూ చేయజాలడు.
ఏంటండి ఇదేకన్నా దీనికి ఏముందైతే టకాలు చేయించుకోవచ్చు, ఇక్కడ కాక అమెరికాకి వెళ్ళి చేయించుకోవచ్చు, అమెరికా కాకుంటే కువైట్కి వెళ్ళి చేయించుకోవచ్చు, కువైట్ కాకుంటే సింగపూర్కి వెళ్ళి దీనికి ఏమైనా చేయించుకోవచ్చు. కానీ దేవుడు అనుకున్నాడు, నిన్ను నేను దెబ్బ కొట్టాలి. ఎందుకు దెబ్బ కొట్టాలి ప్రభా? ఇదిగో నీవే నా ఆజ్ఞ అతిక్రమించి పాపము చేసావుగా, నేను కొట్టే దెబ్బ ఈ జన్మకు నీకు నీ వల్ల కాదు, నీవు తీర్చుకోలేవు. ఆ దెబ్బ యొక్క శక్తి ఏం తెలుసా? భయంకరమైన దెబ్బ. చదువమ్మా, మాగిన పండు
నీ గాయమునకు చికిత్స ఎవడునూ చేయజాలడు.
నీ గాయములకు చెప్పండి, చెప్పండి, చికిత్స.
చికిత్స.
అక్క దగ్గరికి వెళ్ళి అక్క అక్క, లేదా అన్న దగ్గరికి వెళ్ళి అన్న అన్న, మామ దగ్గరికి వెళ్ళి మామ, అత్త దగ్గరికి వెళ్ళి అత్త అంటే నీ గాయములకు చికిత్స లేదు. అత్త వాళ్ళు అంటున్నారు, మామ వాళ్ళు అంటున్నారు, అన్న వాళ్ళు అంటున్నారంటే నో ఛాన్స్, నో ఛాన్స్, నేను ఏమి చేయలేను. ఈ గాయములు నీకై నీవు నీ జీవితంలో దేవుని వ్యతిరేకించి లెక్క చేయక నీ విశ్వాసాలుగా నువ్వు తిరిగావు కాబట్టి లోకము నీకు కొట్టే దెబ్బ ఈ దెబ్బ. నేనైతే నా బంగారు ఇచ్చిన, వెండి ఇచ్చిన, వజ్రాలు ఇచ్చిన, నా ప్రాణం ఇచ్చిన, నా జీవితంలో ఏమిచ్చిన, నా రక్తం ఇచ్చిన, నీ దెబ్బ నుంచి నేను స్టడీ చేయలేను. లోకానికి వెళ్ళిపోయింది, నీ పాపపు క్రియ వెళ్ళిపోయింది. దేవుడు చూచాడు, దెబ్బ కొట్టాలనుకున్నాడు, దెబ్బ కొట్టాడు. ఇక దాన్ని మార్చడము నేనే ఉండా అనుకో. ఈ వాక్యం ఎంతో మంది చూస్తుంటారు. దేవునికి మహిమ కలుగును గాక. నేనే ఒక భయంకరమైన బైబిల్ పట్టుకుని తలికి పాపది, నా పాపపు జీవితాన్ని మార్చుటకు మా నాయన, మా అమ్మ, మా అబ్బ, మా తాత, మా ముత్తాత అందరూ వచ్చి వీరికి ఈ నిందల నుంచి విడిపించినప్పుడు ఎలా రగ్గులు కప్పినా, నా నెత్తిన జీవం వేసినా, ఎంత పౌడర్ కొట్టినా, ఎంత సెంటు కొట్టినా, లేకపోతే నన్ను చూసిన వెంటనే వీడు మంచోడు అననే. వీళ్ళ వల్ల కాదు, ఈ ఊరు వల్ల కాదు, ప్రపంచంలో ఎవరి తరము కూడా ఛాలెంజ్ చేస్తున్నారు. చెప్తున్నా, పడింది దెబ్బ ఎక్కడి నుంచి కలగజేసినటువంటి దేవుడు, నీ దేవుడిని యెహోవాను వ్యతిరేకించలా అని వ్రాయబడింది. అక్కడ పడింది దెబ్బ. కాబట్టి దీన్ని ఎవ్వరూ మార్చలేరు. నా దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపను బట్టి బైబిల్ని పట్టుకుని గట్టిగా హల్లెలూయా చెప్తామా?
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
నీతివంతుడైన దేవుడు, సత్యవంతుడైన దేవుడు, జీవము కలిగిన దేవుడు నిన్ను తన చేతులతో నిన్ను ఈ భూమి మీద తయారు చేశాడు. వ్యభిచారిగా ఉండటానికి కాదు. అంత గొప్ప దేవుని యొక్క వాక్యాన్ని, ఆజ్ఞను పక్కన పెట్టి ఈ భూమి మీద నువ్వు జీవించినట్లయితే నీ జీవితంలో ఎంతో నష్టపోతావు. కాబట్టి ఈ రోజే దేవుని వైపు తిరుగు. యేసయ్యా నన్ను ప్రేమించు, ఈ భూమి మీద పవిత్రంగా పరిశుద్ధంగా ఉండమని. ఒకవేళ తప్పిదం చేస్తే దాని ద్వారా నువ్వు శాపాన్ని, నష్టాన్ని, బాధను అనుభవించడం నాకు ఇష్టం లేదని నాతోనే మాట్లాడావు ప్రభా. ఈ మాటలు తెలియక ఎంతో మంది సాతాను యొక్క కుయుక్తులకు, కోరికలకు, ఉద్దేశాలకు, ఆలోచనలకు, వాని బాణాలకు, వాని యొక్క తన తలంపులకు లోనై నాశనమైపోయారు. ఈరోజు నేను ఎంతో గొప్ప వాక్యాన్ని తెలుసుకున్నా, నన్ను నేను కాపాడుకుంటా ప్రభా అని దేవునికి సమర్పించుకుందామా? మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈరోజు ఎంతమంది అయితే నాయనా ఈ వాక్యాన్ని విన్నారో వారి మీదికి నీ కృప దిగి వచ్చును గాక, నీ మహిమ దిగి వచ్చును గాక, నీ ప్రసన్నత దిగి వచ్చును గాక. నీ ప్రియ బిడ్డల పట్ల సాతాను యొక్క ఉద్దేశం, తలంపులు, ఊహలు, కోరికలు, ఆలోచనలు, ఎత్తుగడలను యేసు నామములో బ్రేక్ చేస్తూ కొట్టివేస్తున్న ప్రభా, నీ విలువైన రక్తము నీ బిడ్డల మీదకి తీసుకొస్తున్న ప్రభా, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, పవిత్రమైన రక్తము, స్వస్థపరిచే రక్తము నీ బిడ్డల మీదకి తీసుకొస్తున్న. పవిత్రపరచండి, నీ దీవెనలతో నింపండి. దేవుడి వాక్యాన్ని, దేవుడి వాగ్దానాన్ని నెరవేర్చే బిడ్డలుగా మార్చి గొప్ప మేలతో నింపమని పలుకుతున్నా. వీరి వైపు సాతాను చూచినప్పుడు సిగ్గుతో పరిగెత్తున్నట్లుగా వీరి మీదకి నీ అభిషేకాన్ని, నీ ఆత్మను, నీ తాకిడిని, నీ రక్తాన్ని, నీ దీవెనలను వీరి మీదకి విడుదల చేస్తున్న ప్రభా, వీరు చూచిన వెంటనే అపవాది పారిపోవును గాక. అపవాది క్రియలను లయపరిచే దేవుని ప్రియ బిడ్డలుగా మార్చమని, వర్ధిల్లింప చేయమని యేసు పేరుతో అడిగి దీవెనలను పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
వీళ్ళు అన్యులు ప్రియ దేవుని బిడ్డలారా, ఈమె డెలివరీ అయ్యేటప్పుడు ఈమెకు బీపీ ఎక్కువైంది. డాక్టర్లు పాప ఈమె బ్రతకరు అన్నారు. కరెక్టనా? ఇద్దరు బ్రతకరు అన్నారు. కానీ దేవుడి కృప ద్వారా ఆ యేసుక్రీస్తు నమ్ముకున్నారు. ప్రభా మేము బతుకుతే మేము సాక్ష్యం చెప్తాం ప్రభా అని ప్రార్థన చేసుకొని యేసుని అంగీకరించినప్పుడు మరి పాప బ్రతికింది, ఈమె కూడా బ్రతికింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరుద్దాం.
పరలోకానికి పోవాలంటే మార్గం ఒక్కటే, ఏంటి తెలుసా? యేసు క్రీస్తు ప్రభువారండి. ఆయన మార్గం, ఆయన జీవం, ఆయన సత్యం. నువ్వు ఎప్పుడైతే యేసు క్రీస్తుని విశ్వసిస్తావో అప్పుడే పరలోకానికి చేర్చబడతావు. యేసు క్రీస్తుని విశ్వసించకుండా నీ పాపములు క్షమించబడవు. ఈ లోకంలో జీవించేంత వరకు ఈ లోకాన్ని చూస్తూ పరిగెడుతూ ఉంటావండి. ఎప్పుడైతే యేసు క్రీస్తుని విశ్వసిస్తావో నీ రూట్ ఎలా ఉంటుందంటే పరలోకానికి వెళ్ళేటువంటి రూట్గా మార్చబడుతుంది. ఆయన తప్ప ఇంకొక మార్గం లేదండి. ఎందుకు ప్రభువారు భూమి మీదకి వచ్చారంటే నిన్ను పరలోకానికి తీసుకెళ్లేదానికే ప్రియ దేవుని బిడ్డ.